ప్రభుత్వమే బాగుంది ఎదోళ్ళకి స్కూల్కి పంపించలేని వాళ్ళకి స్కూల్ ఫీజులు కడుతున్నారు ఆ ఫీజులు కట్టుకొని చదివించుకుంటున్నారు పెన్షన్ తీసుకోవడం అంటే అప్పుడే అక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఇప్పుడే ఇంటి దగ్గరకు వచ్చిస్తున్నారు జగనే గెలుపుతారు పథకాల పిల్లలకి ఫీజులు అవి అన్ని వేసి ఉంటుంది అమ్మఒరి డబ్బులు నలభై సంవత్సరాలు ఎమ్మెల్యే గారిని అడిగిన స్థలం ఇచ్చారు మేము కాపు కమ్యూనిటీకి చెందిన వాళ్ళం మాది మాచర్ల నెహ్రూ నగర్ బోర్డు మీద అండి మొన్న మా నాన్నగారు చనిపోతే ఒక సంవత్సరం క్రితం పుల్పాటి సేన్ గారు ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఆర్థిక సాయం మా తమ్ముడు చదువు నిమిత్తం వేలు మాకు ఆర్థిక సాయం కూడా చేశారు మాకు అన్ని పథకాలు అన్ని సంక్షేమ పథకాలు అన్ని వర్తించాయి ఏదన్నా మాకు ఏదైనా పథకం రానిస్ బాబాయ్ గారు చెప్పగానే అమ్మటే మాకు ఆయన ద్వారా అన్ని చేయించారు మార్చర్లు ఎమ్మెల్యే మేలు చేస్తున్నారు కాబట్టి ఆయనే గెలుస్తారని నేను అనుకుంటున్నాను మోడీ వచ్చింది మధ్యలో ఒక సంవత్సరం ఆగిపోతే దానికి రీజన్ వల్ల చెప్పారు తర్వాత మళ్ళీ రన్నింగ్ అయింది వచ్చింది మిషన్ కూడా అట్లానే వచ్చింది మాకు ఎమ్మెల్యే గారు రామ్శెట్టి వెంకటేశ్వర్లు గారు మాకు వాటర్ ప్రాబ్లం అయితే అన్నీ కొద్దిగా లైన్ చేశారు మాకు మళ్ళా మళ్ళా కూడా అత్తె ఉండాలి మాకు అట్నే జరగాల మాకు కొద్దిగా ఇళ్ళ వెనక కొద్దిగా ప్లాట్ స్థలాలు కొన్ని కొన్ని ఉంటే కొద్దిగా ఒక ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు ఉంటే అవి కూడా ఎమ్మెల్యే గారు ఆయన ఇష్టం పూర్తిగా ప్రేమగా మాకు అందించారు మాకు కౌన్సిలర్ గారు మంచి చేశారు వార్డు వారి కూడా మంచిగానే చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా మంచిది జరగాల మాకు రేపటి రోజు కూడా ఇదే విధంగా వీళ్ళు మాకు సహకరిస్తారని మేము కోరుచున్నాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన హయాం నుంచే మాకు పర్సంటేజీ పెరిగింది రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డు ఇచ్చారు అన్ని పథకాలు లైన్లో పెట్టారు ఆరోగ్యశ్రీ కూడా నడిపించారు అందువల్ల ఆయనకెళ్ళి ఆయన ద్వారాగా ఆయన కూడుకుని మేము ఎంచుకోవాలని చెప్పి మేము ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం మళ్ళా చేసుకోవాలని అదే ఆలోచిస్తున్నాం మా రామ్ పుల్నే రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ మనస్ఫూర్తిగా మాకు అన్ని పథకాలు ఇది మసీదులు లేకపోయినా కానీ మసీదులు కొన్నిసార్లు కొత్త కొత్త ఇప్పించారు స్థలాలు ఆయన వాళ్ళ పోతే అక్కడ మాకు కబ్రస్థానం ఈదిగా దగ్గర అంతా మంచిగా చేశారు అంతకుముందు చెట్లు చేమ గందరగోళం పల్లెరు కాదు దొక్కేవాళ్ళు అట్లాంటిది మేము ఇప్పుడు మాకు బాగుంది అంతా కాంపౌండ్ వేసి మొత్తం నీట్గా తయారు చేశారు మాకు సంవత్సరం సంవత్సరం ఏ బాధ కలగట్లా ఇబ్బంది కలగట్లా అంతా హ్యాపీగా చేశారు రామకృష్ణారెడ్డి గారు మాకు ఇప్పుడు జరిగిన ప్రభుత్వం ద్వారాగానే మేము మేలు కోరుకోవాలనుకుంటున్నాం ఆయన కూడా మేము కూడా ఆశించాం ఆయనే కావాలని ఆయన ద్వారాగానే అన్ని ఇప్పుడు దాకా కూడా అన్నీ సౌకర్యాలు జరిగినాయి ఈ పథకాలు కానీ ఏదైనా కానీ పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి గారే మాకు ఓకే కబరా ఖబ్రస్థానికి పోవాలంటే పాతూరికి ఎక్కడికో వెళ్ళాలి ఏంటి ఇప్పుడు చంద్రం దగ్గర చంద్రం బిజ్జి దగ్గర ఆయన ద్వారాగా ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఒక వంద మంది పోయి బతికులు ఆడితే సారి ఈ విధంగా ఉన్నాయి మరి అది మేము వాడుకుంటాం కబ్రస్థానికి మరి మీ ద్వారాగా ఏదైనా సలహాలు ఇవ్వండి సార్ అని చెప్పి అంటే ఆయన సరే అని చెప్పి అందరితో ఎంఆర్ఏ గారితో అందరితో మాట్లాడి మాకు ఆయన సానుభూతిగా సరే వేసుకోమని మాకు అప్ప చెప్పినారు ఆడ ఆర్చి కూడా కట్టించారు సార్ ఇది మొత్తం పిల్లలు రామకృష్ణారెడ్డి హయాంలోనే జరిగినాయి అంతకుముందు మాకు ఏమీ లేవు మా మేము ఉండే ఏరియాకి రావాలంటే మేము రోడ్డు నుంచి ఇక్కడికి రావాలంటే ఇంటికి రావాలంటేనే బురదలు గుంతలు అంతా ఇదిగా చేసేవాళ్ళు అట్లాంటి ఆయన హయాంలోనే మాకు అన్ని మేలు జరిగినాయి మాకు సిమెంట్ రోడ్లు కానీ వాటర్ వాటర్ ఇంకా ఆయన మా మీద ఇంకా జాలి కలిగి ఎమ్మెల్యే గారు పిన్నెల రామకృష్ణారెడ్డి గారు మాకు ఇంకొద్దిగా నీళ్ళు నీళ్ళ ప్రయత్నమే మాకు ఇది కష్టం తర్వాత ఆయన్ని మేము ఆపి ఆశించలేము ఆయన చేస్తానే మాకు నమ్మకం ఉంది ఇప్పుడు మా దాంట్లోనే మాకు గవర్నమెంట్గా మినీ మినీ హాస్పిటల్ కట్టించారు ఏంది కబ్రస్థాన్ కూడా అక్కడ లైటింగ్ మొత్తం ఏర్పాట్లు చేశారు అన్ని చేసి మాకు మేలే చేశారు ఆయనే కీడీఏ పిన్నెల రామకృష్ణారెడ్డి మాకు కావాలని మేము ఆశిస్తున్నాం మాకు నెహ్రూ నగర్లో వచ్చేసి బిజీ దాటంగానే నాలుగో డౌస్తుందండి మా నెహ్రూ నగర్లో మన ఫస్ట్ వచ్చేసి ఫైర్ స్టేషన్ బజార్ అనేది గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ఏడు ఏడడుగులు బజారుగా ఉంటుంది కట్టింగ్ మూల మీద దానికి ఫైర్ స్టేషన్ బండి పోవాలి అంటే ఒక పక్క డ్రైనేజ్ ఉంటుంది ఆ డ్రైనేజీ పూడ్చుకుంటేనే అవతలకి వెళ్ళే పరిస్థితుల్లో దరిదాపు చాన్నాలు అవుతున్నా కానీ అది విలేకరుల బజార్ అని కూడా కొంతమంది అంటారు ఆ బజార్కి ప్రైవేటు ల్యాండ్ తీసుకుని మా ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైవేట్ ల్యాండ్ తీసుకుని వల్ల దరిదాపు ఒక పాతిక లక్షలు చేసే వాల్యూ గల సైటు తీసుకుని అది బజార్ అనేది పెద్ద చేయడం జరిగింది ఈ రోజున ఆ బజార్ వేసిన తర్వాత కూడా అదే బజార్లో అర్బన్ హెల్త్ సెంటర్ తొంభై ఆరు లక్షలతో కూడా కన్స్ట్రక్షన్ కట్టుబడి చేయటం జరిగింది అది గవర్నమెంట్ ల్యాండ్ ఉండటం వలన అట్లానే ఆ అదే ఫై స్టేషన్కి ఆ ముందు వైపు కొద్దిగా వాటర్కి ఇబ్బంది ఉండటం వల్ల అక్కడ ఒక బోర్ వేయటం జరిగింది అక్కడి నుంచి ముందుకెళ్ళినట్లయితే చాలా పోయే బజారు ఉంది ఆ బజార్లో కూడా ఒక బోర్ వేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ద్వారా అట్లానే కొద్దిగా ముందుకు పోయినట్లయితే రోళ్ళ ఆ మూల మీద కూడా ఒక బోర్ వేయడం జరిగింది రోళ్ల కొద్దిగా చిన్న చిన్న ఇల్లు ఉండటం వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుందని వెనకవైపు కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కబ్జా జరిగితే అది ఇడిపించి కూడా దరిదాపు ఒక పన్నెండు మందికి ఇల్లు కట్టుకో వెనకవైపు బాత్రూంలో కట్టుకోవడానికి కూడా ఎమ్మెల్యే గారు వెనక్కి జరిపించడం జరిగింది అట్లానే కొద్దిగా ముందుకు పోయినట్లయితే చర్చి ఉన్నది ఆ చర్చి వాళ్ళకి నీళ్లు లేవు మరి రేపు మూడు వందల మంది మేము ఇబ్బంది పడుతున్నా చర్చికి వచ్చేవాళ్ళం అని చెప్పని అని అంటే పాస్టర్ గారు ఆ చర్చిలో కూడా ఒక బోర్ వేయడం జరిగింది బాగా నీళ్లు పడ్డవి అట్లానే ఇంకొద్దిగా ముందుకు పోయినట్లయితే మరి వాళ్ళకేసారు మా పరిస్థితి ఏంటనే లోపలోనే కోలేరం గుళ్ళో కూడా ఒక బోర్ వేయడం జరిగింది అక్కడి నుంచి కొద్దిగా ముందుకు పోతే మాజీ కౌన్సిలర్ కరిమల్లా ఇంటి పక్కన కూడా ఒక బోర్ వేయడం జరిగింది అక్కడి నుంచి కొద్దిగా ముందుకు పోయినట్లయితే ఆర్టీసీ కాలనీ ఉంది ఆర్టీసీ కాలనీ మూల మీద కూడా వేయడం జరిగింది ఇప్పుడు ఈ అన్నిటికి కూడా కలుపుతూ ఒక కిలోమీటర్న్నర పైప్ లైను ఎమ్మెల్యే గారి ద్వారా పదమూడు లక్షలతో పైపు లైన్ కూడా వేయటం జరిగింది లో వోల్టేజ్ ఉండటం వలన అదే నాలుగు వార్డులకి నా వార్డుకి సంబంధించి నాలుగు ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా బిగేయటం జరిగింది లో వోల్టేజ్ కూడా అనేది లేకుండా ఇదైంది ఇప్పుడు మన బ్రిడ్జి దాటినట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు వార్డులు ఉన్నాయి ఈ ఒకటి రెండు మూడు నాలుగు వార్డులకి సంబంధించి ఏదైతే మున్సిపాలిటీ ద్వారా అయితేనేమి ఎమ్మెల్యే గారు చేసిన ఆయన ఎమ్మెల్యే గారు గ్రాంటులు అయితేనేమి లేదు లబ్ధి అనేది ఎవరికైతే ఇచ్చారో దరిదాపు కూడా ఐదు కోట్ల ఎనభై లక్షల అరవై అరవై ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు దానికి మాకు రావడం జరిగింది దరిదాపు ఆరు కోట్ల రూపాయలు కూడా ఈ నాలుగు వార్లకే లబ్ధి చేకూరింది జగన్ గారు ఏదైతే చెప్పారో జగన్ గారు ఎవరికైనా లబ్ధి అనేది అందాలని చెప్పని ఏదైతే చెప్పారో అట్లానే మా ఎమ్మెల్యే గారు కూడా స్థానికంగా ఉండేది ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యే గారికి తెలుసు అది టీడీపీ వల్ల వాళ్ళ ఇల్లు అనేది కాదు ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా కానీ తన వంతు సాయం చేసే పరిస్థితుల్లో కూడా వార్డులలో అనేది ప్రతి ఒక్కరికి చక్కగా అందిని ఏదైతే టీడీపీ వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారో ఆవులు వెంకటేశ్వరులు అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నారు ఆయన సీనియర్టీ టీడీపీ లీడరు ఆయన బోరు అనేది వేసేటప్పుడు పైన వైర్లు ఉండడం వలన ఇట్లా ఆగినాథ వెంకటేశ్వర్లు అంటే నేను దగ్గరుండి ఏపీయడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా ఏపించు అని కూడా చెప్పడం జరిగింది అదే ఎమ్మెల్యే గారికి రిటర్న్ మళ్ళీ ఫోన్ చేసి ట్యాన్స్ అండి బోరు నీళ్లు పడ్డాయండి అని చెప్పి చెప్పడం జరిగింది అంత పెద్ద లీడర్కే వేసినప్పుడు పేదోళ్ళకి ఇవ్వడానికి ప్రతి ఒక్కళ్ళు ఇచ్చే పొజిషన్ అయితే ఉంటుంది మా జనరల్గా మా నెహ్రూ నగర్లో ముస్లిమ్స్ కానీ ముస్లింస్ మేజర్గా ఉంటారు నాయుళ్ళు ఉంటారు రెడ్లు ఉంటారు అందరు ఉంటారు ఎవరు ఎవరికి ఏదన్నా అయినా కానీ అక్కడికి పోవటం అనేది కామన్గా జరుగుతుంటాయి ఆ బాధలు అనేది అంతో ఎంతో వాళ్ళు చెప్పటం కానీ మాకు తెలిసి ఉంటాం కానీ అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఇట్లానే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే సీన్ అని మా కజిన్ అన్నయ్య అవుతారు ఆయన చనిపోయినప్పుడు ఇట్లా పిల్లగాడి చదువుకు లేదంటే యాభై వేల రూపాయలు సాయం చేయటం జరిగింది పులిపాడు సీన్ వాళ్ళ అబ్బాయికి అట్లానే నూతలపాటి పుల్లారావు అని చెప్పని బావా నేను చనిపోతే మా ఎమ్మెల్యే గారు మా ఇంటికి రావాలని చెప్పి అనటం జరిగింది రాంగ్ ఎమ్మెల్యే గారికి చెప్తే వచ్చారు వచ్చి వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అనేది ముప్పై వేల రూపాయలు అందియటం జరిగింది అట్లానే ఇంకొక అతను తోటకూర వెంకటేశ్వర్లు చనిపోవడం జరిగింది ఆయన ఇంట్లో నుంచి అద్దెకున్న ఇల్లు కాబట్టి ఇంట్లోకి రానియకపోతే నేను ఒక నా ఒక ఇల్లుంటే అది ఇవ్వటం జరిగింది ఇట్లా అని చెప్పని ఎమ్మెల్యే గారికి చెప్పడం వల్ల ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్నగారు స్వయంగా వచ్చి ముప్పై వేల రూపాయలు ఆర్థిక సాయం చేయటం జరిగింది అట్లానే వన్ నాట్ ఎయిట్ కాశీమ్ అని చెప్పని అతను చనిపోయాడు చాలా మంచి వ్యక్తి దాదాసాహెబ్ అంటే ఫేమస్ ఆ దాదా కూడా అట్లా అని ఇట్లా అని చెప్పని ఎమ్మెల్యే గారితో చెప్తే మళ్ళీ అదే టైపులో మళ్ళీ ఎమ్మెల్యే గారు సాయం చేయడం జరిగింది వినాయకుడి పండగప్పుడు నిమజ్జనం చేసే ముందుకు యాసింట్ అయింది ముస్లిమ్స్ ఇద్దరు చనిపోయారు వాళ్ళకు కూడా వినాయకుడి పండగప్పుడు జరిగింది అని చెప్పని ఇట్లా అని చెప్పంటే అదే ఎమ్మెల్యే గారు కూడా ఇద్దరికి కూడా సాయం చేయడం జరిగింది టీడీపీ అనేది ఐదు పీర్లు ఇప్పటికీ గెలవలేదు దరిదాపు ఇరవై సంవత్సరాలు టీడీపీ గెలవటం వల్ల వాళ్ళు ఎవరైతే టీడీపీ వాళ్ళు ఉన్నారో ఇరవై సంవత్సరాల గ్యాప్ వచ్చినప్పుడు ఆ మాత్రం రాకుండే ఉన్నారు ఇప్పుడు టౌన్లో అంటారా టౌన్లో మెజార్టీ ఎప్పుడు కూడా వందో యాభయో మెజార్టీ అనేది టీడీపీకి వచ్చింది వచ్చేది ఈసారి అయితే అట్లాంటిది ఏమి ఉండదు జనాలు అయితే అర్థం చేసుకున్నారు రామకృష్ణారెడ్డి గారు అనేది ఆయన మంచితనం అనేది పూర్తిగా అర్థం చేసుకుని ఎవరైతే కొద్ది గొప్ప మెజార్టీ తీసుకొచ్చేదానికి షావుకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వాళ్ళే ముందు ముందుగా ఎమ్మెల్యే గారికి సిద్ధం అనేది ఏదైతే లాస్ట్ టైం జరిగిందో దానికి ఫ్లెక్సీలు కూడా ఎపరీతంగా టౌన్లో కట్టడం అనేది ఆ క్షేవకారులు బాగా చక్కగా చేశారు ఎట్టుపరిచిట్లో మార్చర్లో మెజార్టీ అనేది వచ్చుద్ది అట్లానే నివేదికవర్గం అయితే ఎట్టి పరిస్థితులు ఐదోసారి రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు మంచికి పట్టం కట్టే పరిస్థితి వస్తుంది ఏ కాడికి ప్రజలు మేలు కోసం ప్రజల కోసం ప్రజలు శ్రేయస్ కోసం కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు చేసే తప్పులు అనేది నా మీద పడకూడదనే ఉద్దేశంతో ఆయన వెళ్తే వెళ్ళని అని చెప్పి అని అనుకునే పరిస్థితి ఉన్నారు కాబట్టి ప్రజలైతే ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు వెంట ఉన్నారు మా అమ్మటి ఉన్నారు ఎట్టి పరిస్థితులు కూడా ఎమ్మెల్యే గారు ఐదోసారి గెలుస్తారు ఈసారి ఎట్టి పరిస్థితులు మినిస్టర్ అనేది ఖచ్చితంగా ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం